ఈ కార్మిక వర్గం కూడా పేద కార్మిక వర్గాన్ని భయంకరంగా దెబ్బ చెప్పాడు. టాపీ కార్మికుల్ని ఆయన అధికారంలో రాగానే 120 రకాల కార్మికుల్ని దారుణంగా దెబ్బకొట్టిన వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. ఉసుక ఆపాడు. ఉసుక ఆపడం వల్ల బిల్డింగ్ రంగంలో 120 రకాల పనులు ఏతోనే అన్ని క్లోజ్ స్మాష్ అయిపోయినాయి. కరోనాలో ఎంతైతే జనం ఇబ్బంది పడ్డారో జగన్మోహన్ రెడ్డి ఉసుక ఆపడం వల్ల కరోనా కన్నా భయంకరంగా దెబ్బతిన్నారంటే కరోనా మించిన సైకి ఎవరెవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి మనకు అర్థమవుతూ ఉంది. ఈరోజు మా కార్మిక చైతన్య యాత్ర ఉద్దేశం రఘురామరాజు గారు టీఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎవరైతే కార్మిక వర్గం ఉన్నారో, కార్మిక వర్గాలు ఎలా ఇబ్బంది పడుతూ ఉన్నారో వీటన్నిటిని ప్రతి నియోజకవర్గం తిక్క నుంచి కుప్పం వరకు తెలుసుకొని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఏదైతే టీడీపీ మేనిఫెస్టో ఉందో మేనిఫెస్టో సాధ్యమని మేము చెప్తా ఉన్నాం. అందుకని ఈరోజు కార్మిక వర్గం అందరి ప్రధాన కార్మిక వర్గాన్ని రకాల భయభ్రాంతులు చేస్తాం, మాయ చేస్తాం. వాస్తవంగా మనం చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ అడ్డం పెట్టుకుని బడుగు బలహీన వర్గాలు మాయ చేస్తా ఉన్నాడు. బెజవాడ నగరంలో పెద్ద విగ్రహం కట్టి జనాలు మాయ చేస్తా ఉన్నాడు. అంబేద్కర్ కోరుకుందా పడితే ఆయన ఇంట్లోనే దేవుడి గుడి కట్టేసుకొని దేవుడిని కూడా అవమానపరిచే పత్రం ఉంది. దేవుడి గుడి కట్టుకోవడం కానీ 1.5 కోటి ఖర్చు అయిందంట. దేవుడి దగ్గర మనం వెళ్తామా, మనం దగ్గర దేవుడు వెళ్తామా? ఆయన పెళ్ళం చర్చికి వెళ్ళి ఇంకా పెళ్ళం దేవుడి గుడికి రాదని పెళ్ళం ఎక్కడ ఇబ్బంది పడిద్దని ఇంట్లో గుడి కట్టుకున్నాడు. వాస్తవం కదా, ఒకసారి ఆలోచించండి. వాస్తవంగా మనం ఎప్పుడైనా సరే పండుగలు వస్తే ఏం చేస్తాం? ఫ్యామిలీ అందరితో కలిసి మనకు నచ్చిన దేవుడి గుడికి వెళ్ళి పూజ చేసుకుంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు జనం కోసం చేయాల, భార్య కోసం ఇంట్లో గుడి కట్టిస్తున్నారు కోట్ల రూపాయలు దాంతో. దాన్ని కూడా టీవీలో చూసాం. ఆమె ఏదో ప్రసాదం పెడితే పక్కోడికి వచ్చి పేపర్తో తెలుసుకుంటుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఇది. ఈ మధ్య చెప్తా ఉన్నాం, ఈరోజు అనేక
కార్మికులకి రాష్ట్ర భవిష్యత్ బాగుపరచడం కోసం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తెలుగునాడు తెలుగు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు టిఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు గొట్టెముక్కల రఘురామరాజు గారి ఆధ్వర్యంలో కార్మికులు సమస్యలు తెలుసుకోవడం కోసం టెక్కిలి నుంచి కుప్పం పాదయాత్ర చేపట్టాం. అందులో సందర్భంగా ఈరోజు ఒంగోలుకు విచ్చేసింది బస్సు యాత్ర. ఈ యాత్రలో కార్మికుల యొక్క సమస్యలు తెలుసుకొని వాళ్ళకి రేపు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో కార్మికుల సమస్యలపై మేము అధ్యక్షుల వారికి నివేదిక ఇస్తే ఆయన చేస్తాడు. అలాగే మీ దగ్గరికి వచ్చాం, మీతోటి ఇంటరాక్ట్ అయ్యి మీ దగ్గర ఉన్న సమస్యలు చెప్తే ఆ సమస్యల్ని మా అధ్యక్షుల వారి ద్వారా మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుకి అందజేసి మీ సమస్యల పరిష్కారం చూస్తామని, రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కార్మికులు ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో మీ అందరూ తెలుసు కాబట్టి ఆ సమస్యలన్నీ మేము తీర్చడం కోసం ఆయన దృష్టికి తీసుకెళ్ళడానికి మేము ఇవాళ ఇక్కడికి వచ్చాము. ఈ సందర్భంగా ఈ రోజు బస్సు యాత్రలో వచ్చిన నాయకులందరికీ ఒంగోలు టిఎన్టీయూసీ పార్లమెంట్ కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ అడ్డా కూలీలు ఉన్న దగ్గర మస్తాన్ దగ్గర కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. అందరూ ఈ కార్యక్రమం జయప్రదం చేస్తుందిగా కోరుతున్నాం.
ప్రాథమిక హక్కుల్లో పొందుపరిచారు విద్యా వైద్యాన్ని అందించాలని. కానీ ఈ రోజున విద్య వ్యాపారం అయింది, వైద్యం వ్యాపారం అయింది, ప్రతి దాన్ని వ్యాపారం చేసి ఈ రోజున పేదోడికి అందుబాటులో లేకుండా చేసి ఎన్ని మాయలు ఎన్ని కుతంత్రాలు చేస్తున్నారో మేం చెప్పాల్సిన అవసరంలా. ఏ రోజుకు ఆ రోజు అంత అన్నం ముద్ద కట్టుకుని రోడ్డు మీదకి వచ్చి మాకు పని ఎవడిస్తాడు రా దేవుడా అని చెప్పి ఈ రోజున రోడ్డులు పడ్డ కార్మికులు అడగండి చెబుతారు ఈ రోజున. అందుకనే చింత చెట్టు చిటారు కొమ్మన పిట్టలు కట్టిన గూడు మాదిరి ప్రాణాలు పణంగా పెట్టి నీవు నింగిదాకే మేడలు గడతావు, నింగిదాకే మేడలు గడతావు, నింగిదాకే మేడలు గడతావు. చెట్టు చిటారు కొమ్మన పిట్టలు కట్టిన గూడు మాదిరి ప్రాణాలు పణంగా పెట్టి నీవు నింగిదాకే మేడలు గడతావు, నింగిదాకే మేడలు గడతావు, నింగిదాకే మేడలు గడతావు. మేడలెన్నో కట్టినావో భవన కార్మిక, పిట్టకున్న గూడు లేదో ఓ భవన కార్మిక. మేడలెన్నో కట్టినావో
భవన కార్మిక, పెట్టకుండా గూడు లేదో ఓ భవన కార్మిక.
మేడలెన్నో కట్టినావో ఓ భవన కార్మిక, పిట్టకున్న గూడు లేదో ఓ భవన కార్మిక.
మేడలెన్నో కట్టినావో ఓ భవన కార్మిక, పెట్టకుండా గూడు లేదో ఓ భవన కార్మిక.
పరుగులోన నీ ఊరెళ్ళి పొమ్మంది వలస పక్షోలే పట్టణానికొచ్చి కాలి కడుపులతోటి అడ్డ మీదికొచ్చి కూలి కోసం పడుగా పులే కాసావు,
కూలి కోసం పడిగా పులి కాసావు, కూలి కోసం పడిగా పులి కాసావు.
మిషనొచ్చి నిన్నెక్కిరించే ఓ భవన కార్మిక, ఆరు పిల్లల వీధినాయే ఓ భవన కార్మిక.
మేడలెన్నో కట్టినావో ఓ భవన కార్మిక, పెట్టకుండా గూడు లేదో ఓ భవన కార్మిక, పెట్టకుండా గూడు లేదో ఓ భవన కార్మిక.
పొద్దు చూడకుండా పని చేయమంటాడు, కాసేపు కూర్చుంటే కన్నెర్ర చేస్తాడు, పండగొచ్చిందని డబ్బు నడగబోతే పాత లెక్కలు చెప్పి పైసా రాదన్నాడు.
పాత లెక్కలు చెప్పి పైసా రాదన్నాడు, పాత లెక్కలు చెప్పి పైసా రాదన్నాడు.
పొద్దు చూడకుండా పని చేయమంటారు, కాసేపు కూర్చుంటే కన్నెర్ర చేస్తారు, పండగొచ్చిందని డబ్బు నడగబోతే పాత లెక్కలు చెప్పి పైసా రాదన్నారు.
పాత లెక్కలు చెప్పి పైసా రాదన్నాడు, పాత లెక్కలు చెప్పి పైసా రాదన్నాడు.
పెరిగిన ధరలను చూడే ఓ భవన కార్మిక, ఆరు పిల్లలు వీధినాయే ఓ భవన కార్మిక.
మేడలెన్నో కట్టినావో ఓ భవన కార్మిక, పెట్టకుండా గూడు లేదు ఓ భవన కార్మిక, పెట్టకుండా గూడు లేదు ఓ భవన కార్మిక.
తీసి ఇటుకలన్నీ పేల్చి కూగిటేల మించి కళ్ళు తిరుగుతుంటే ఎంతైనా మేడలకు పరంజ కట్టావు, పట్టు నీవు ఆగమైపోయావు.
పట్టు జారి నీవు ఆగమైపోయావు, పట్టు జారి నీవు ఆగమైపోయావు.
కాంట్రాక్టర్ రాజు కోడాయే ఓ భవన కార్మిక, ఆలు పిల్లలు వీధినాయే ఓ భవన కార్మిక.
మేడలెన్నో కట్టినావో ఓ భవన కార్మిక, పెట్టకుండా గూడు లేదు ఓ భవన కార్మిక.
అద్దాల మేడల్లో హైటెక్ సిటీల్లో ప్రాజెక్టు మాలుల్లో గాలి గోపురాలు అంతస్తుపై నీవు అంతస్తు కట్టిన ఇంత లోకంలో నా బతకలేకున్నావు.
వింత లోకంలోన బతకలేకున్నావు, వింత లోకంలోన బతకలేకున్నావు.
పని భద్రత నీకు లేదే ఓ భవన కార్మిక, విసిన సంసారమాయే ఓ భవన కార్మిక.
మేడలెన్నో కట్టినావో ఓ భవన కార్మిక, పెట్టకుండా గూడు లేదే ఓ భవన కార్మిక.
చింత చెట్టు చిట్టారు కొమ్మన పిట్టలు కట్టిన గూడు మాదిరి ప్రాణాలు పణంగా పెట్టివి ఓ నింగి దాకే మేడలు కట్టవు,
నింగి తాకే మేడలు కడతావు, నింగి తాకే మేడలు కడతావు.
మేడలెన్నో కట్టినావో ఓ భవన కార్మిక, పిట్టకున్న గూడు లేదో ఓ భవన కార్మిక.
మేడలెన్నో కట్టినావో ఓ భవన కార్మిక, పెట్టకుండా గూడు లేదో ఓ భవన కార్మిక,
పిట్టకున్న గూడు లేదో ఓ భవన కార్మిక, లేదు ఓ కార్మిక. అయ్యా, ఈ ఉద్దేశాన్ని మా నాయకులు రామారావు చెప్పారు, మా టిఎన్టీఎస్సీ నాయకులు మోహన్ రావు గారు కూడా చెప్పాడు. టెక్కలి నుంచి ప్రారంభించుకుని ఈ నెల 6వ తారీఖున టెక్కల్లో ప్రారంభించబడిన ఈ యాత్ర రేపు కుప్పం దాకా, ఈ నెలాఖరు దాకా సాగుతుంది. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం చెప్పారు. ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కడంటే ఒక్క కార్మికుడు గుండె మీద చేసుకుని నేను ధైర్యంగా బతుకుతున్నానని చెప్పలేని రోజులు ఇవి. ఒక్కడంటే ఒక్కడు కూడా, ఒక్క కార్మికుడు కూడా పని భద్రత లేదు, ఉద్యోగాలు ఉంటాయో ఉండవో తెలీదు. వాళ్ళ యొక్క అలసట తీర్చుకోవడానికి ఏదన్నా చిన్న వ్యసనం ఏదో ఉంటే దాన్ని ఈ రోజున వాళ్ళ కూలి రేటు కన్నా మందు రేటు ఎక్కువైంది, వాళ్ళ కూలి రేటు కన్నా మందు రేటు ఎక్కువైంది. ఏం తాగబోపిస్తున్నారో, ఏం వాగిస్తున్నారో ఈ రోజున అధ్వానమైపోయిన పరిస్థితి అయిపోయింది. అందుకనే ఎగిర పసుపు జెండా ఇది కార్మికుల జెండా,
ఎగిర పసుపు జెండా ఇది కార్మికుల జెండా,
ఎగిర పసుపు జెండా ఇది కార్మికుల జెండా,
ఎగిర పసుపు జెండా ఇది కార్మికుల జెండా.
కార్మిక సంక్షేమానికి చంద్రన్నే అండ. రమ్మంటుంది బస్సు యాత్ర, ఇది చంద్రన్న కార్మిక సంక్షేమ యాత్ర.
రమ్మంటుంది బస్సు యాత్ర, ఇది చంద్రన్న కార్మిక చైతన్య యాత్ర.
రఘురామ రాజన్న నడుపుతున్న యాత్ర, ఇది కార్మికులను ఐక్యంగా నడిపే యాత్ర.
రఘురామ రాజన్న నడుపుతున్న యాత్ర, ఇది కార్మికులను ఐక్యంగా నడిపే యాత్ర.
ఇసుక విధానంతో మా కడుపు మీద దన్నారు,
ఇసుక విధానంతో మా కడుపు మీద తన్నారు,
ఒక్క నిండని పేదోళ్ళ రెక్కలు విరిచారు,
ఒక్క నిండని పేదోళ్ళ రెక్కలు విరిచారు.
రోజువారీ కూలీల రోదన చూడు,
రోజువారి కూలీల రోదన చూడు,
పని భద్రత లేని మా బతుకులు చూడు,
పని భద్రత లేని మా బ్రతుకులు చూడు.
అసంఘటిత హక్కులంటే బాబు రావాలి, అసంఘటిత హక్కులంటే బాబు రావాలి,
బాబు రావాలి, సంఘటిత హక్కులంటే బాబు రావాలి.
కార్మికులకు చంద్రన్నే రావాలి. రమ్మంటుంది బస్సు యాత్ర, ఇది చంద్రన్న కార్మిక చైతన్య యాత్ర.
రమ్మంటుంది బస్సు యాత్ర, చంద్రన్న కార్మిక చైతన్య యాత్ర.
పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగే చూడు,
పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగే చూడు,
నిర్మాణ రంగ కార్మికులపై చదరంగం నేడు,
రంగ కార్మికులపై చదరంగం
మున్సిపల్ కార్మికులకు జీతాలే లేవు,
మున్సిపల్ కార్మికులకు జీతాలే లేవు,
కాంట్రాక్టు కార్మికులకు పని భద్రత లేదు,
కాంట్రాక్టు కార్మికులకు పని భద్రత
పని భద్రత కావాలంటే బాబు రావాలి, పని భద్రత కావాలంటే బాబు రావాలి, పని భద్రత కావాలంటే బాబు రావాలి, పని భద్రత కావాలంటే బాబు రావాలి. అయ్యా జీతాలు పెరగాలంటే తమ్ముడు చంద్రబాబు రావాలి. రా రమ్మంటుంది బస్సు యాత్ర, ఇది చంద్రన్న కార్మిక చైతన్య యాత్ర. రమ్మంటుంది బస్సు యాత్ర, చంద్రన్న కార్మిక చైతన్య యాత్ర. అయ్యా ఈ రోజున మన ఇంట్లో ఆడాలని అడగండి, మనం తీసుకెళ్లి ఇచ్చే వాటితో అన్నం కూర వండుకోగలుగుతున్నామా? ధరలు ఆకాశాన్ని ధరలు పెంచిన పాలకూర తీరు చూడన్నా, కలుస్తుంటే కలుస్తుంటే మినపప్పు పెసరపప్పు పేరు చెబితే తప్పు తప్పు, పేరు చెబితే తప్పు తప్పు, పేరు చెబితే.
టెక్కలి నుంచి కుప్పం దాకా జరుగుతున్నటువంటి కార్మిక చైతన్య బస్సు యాత్ర సారథ్యం వహిస్తున్నటువంటి రఘురామరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒంగోలు పట్టణానికి ప్రవేశించింది. ముఖ్యంగా కార్మికులకి ద్రోహం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎండగాలుస్తూ ఈరోజు మేము ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం, ప్రతి గ్రామాల్లో తిరుగుతూ, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో స్వర్ణయుగం కార్మికులకి స్వర్ణయుగం అయితే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి హయాంలో కార్మికులకి రాతియుగం వచ్చింది. ఆ స్వర్ణయుగాన్ని మేము తీసుకుని వచ్చే భాగంగా కార్మికులతో మమేకమై కార్మికులతో మేము మాట్లాడుతూ రేపు చంద్రబాబు నాయుడు గారి ఏదైతే మేనిఫెస్టోలో పెడతారో ఈ కార్మికుల సమస్యలన్నీ ఒక అజెండా రూపంలో రఘురామరాజు గారు తీసుకొని వెళ్ళి కార్మికుల సమస్యని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఇంకా కార్మికులకి మెరుగైన సౌకర్యాలు కల్పించాలనే భావంతోనే ఈరోజు టెక్కలి నుంచి కుప్పం దాకా ఈ బస్సు యాత్ర చేపట్టినాము. అందులో భాగంగా ఈ భవన నిర్మాణ కార్మికులు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో భవన నిర్మాణ రంగంలో బోర్డు కూడా ఉంది. ఆ బోర్డుని నిర్వీర్యం చేసి దానిలో ఉన్నటువంటి వేల కోట్ల రూపాయల్ని పక్కదారి పట్టించి ఆ డబ్బులు కూడా బీద వాళ్ళకి లేకుండా, వాళ్ళ సంక్షేమ పథకాలకి లేకుండా ఈరోజు రోడ్డు మీద పడేసిన ఘనత ఏదైనా ఉందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పక్కకి ఒక 5 కిలోమీటర్లు వెళ్ళడానికి కూడా హెలికాప్టర్లో వెళ్తున్నాడు. ఈరోజు వాళ్ళకి పట్టెడన్నము, వాళ్ళ కూలి కూడా లేకుండా ఇసుక విధానాన్ని తీసుకొని వచ్చి దాన్ని వేలకు వేలు అమ్ముతూ వాళ్ళు ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో, ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో వాళ్ళు ఇసుక ర్యాంపులు కట్టుకొని ఆ డబ్బులన్నీ వీళ్ళు కోట్లు కోట్లు దోచుకుంటూ, ఉచిత ఇసుక అంటే ప్రకృతి పరంగా వచ్చేది, ఆ ప్రకృతిని కూడా వీళ్ళ ఆధీనంలోకి తీసుకొని ఈరోజు ఇసుక లేకుండా చేసేసి కార్మికులకి రోడ్డును పడేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డిదే. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, ఈ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓటు అనే ఆయుధంతో నిన్ను భూస్థాపితం చేయడానికి ఈ రోజు నుంచి కంకణం కట్టుకున్నారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మా యాత్రని మీడియా సోదరులందరూ సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు.
టిఎన్టీయూసీ నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే మా అధ్యక్షుడు గొట్టిముక్కల రఘురామరాజు గారు, మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము టెక్కలి నుంచి కుప్పం వరకు ఈ నెల 6వ తారీఖు టెక్కిల్లో ప్రారంభం చేశాము. ఆ సభని కుప్పంలో ముగించడానికి బస్సు యాత్ర. ఈ నడిమధ్య ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న కార్మికుల సమస్యలు తెలుసుకొని నారా చంద్రబాబు నాయుడు గారు రేపు పెట్టబోయే మేనిఫెస్టోలో వీళ్ళ సమస్యలను పరిశీలిస్తాము. అలాగే తెలుసు, నేను కూడా ఇక్కడ ఒంగోలులో ట్రాక్టర్ తిప్పేటప్పుడు ఇసుక 300, ఇసుక అవి 300, 3000 రూపాయలు ఇవాళ 7000 8000 అమ్ముతున్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికుల్ని విపరీతంగా పీడించడం మొదలుపెట్టి అన్ని రకాల సమస్యలను పరిష్కరించడం కోసం మేము కార్మికుల సమస్యలు తెలియజేసి అందరి సమస్యలను పరిష్కరించడానికి ట్రై చేస్తామని తెలియజేస్తూ ఈ సభని వచ్చినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అనుబంధ సంఘమైన టిఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కార్మికుల మీద జరుగుతున్నటువంటి దమనకాండను ఖండిస్తూ టెక్కలి నుండి కుప్పం వరకు టిఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు రఘురామరాజు గారు తలపెట్టినటువంటి ఈ యాత్రను ఇక్కడ ఈ ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. మరి మేము ఒకటే చెప్తున్నాం, మేము రేపు అధికారంలో రగబోతున్నాం. మా కంటెంప్ట్ ఏంటంటే అధికార పార్టీకి ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ను కార్మికుల దగ్గరికి వెళ్ళి మీ సమస్యలు మేమే పరిష్కరిస్తాం అనేటువంటి నినాదంతో మేము వెళ్ళడం జరుగుతోంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఆయనే కదా జగనన్నకి చెప్పుకోండి అన్నాడు, మేము చెప్తున్నాం మీ ద్వారాగా ఆయన ఎన్ని ఉద్యోగాలు ఎంతమంది కార్మికుల్ని మోసం చేశాడో చెప్తున్నాం. ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో 23,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ రెగ్యులర్ చేస్తానని చెప్పేసి పాదయాత్రలో హామీ ఇచ్చాడు, వాళ్ళని మోసం చేశాడు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో 6,500 మంది contract employees and outsourcing employees ఉన్నారు. వాళ్ళందరినీ రెగ్యులర్ చేస్తానని చెప్పి పాదయాత్రలో హామీ ఇచ్చాడు. అవన్నీ కూడా చేయకుండా చేశాడు. కేవలం రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉంటే కేవలం 10,117 మందిని మాత్రమే రెగ్యులర్ చేస్తానంటున్నాడు. ఇది ఎక్కడ ధర్మం అండి? అంటే కనవాళ్ళు ఎవరు ఈయనకు పనికిరారా? వాళ్ళు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కాదా? అదేవిధంగా ఉద్యోగుల హక్కుల కోసం, ఉపాధ్యాయుల హక్కుల కోసం, నిరుద్యోగుల హక్కుల కోసం కార్మిక సంఘాల ప్రతినిధులుగా ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా మేము తిరుగుతూ కార్మిక సమస్యలే తప్ప ఉద్యోగ సమస్యలని అన్నింటినీ కూడా మేము క్రోడీకరించి ఒక నివేదికను తయారు చేస్తా ఉన్నాం. మరి నా పేరు సబ్బతి పణేశ్వరరావు, టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, జోన్ 2 ఇన్ఛార్జిగా నేను ఈ రాష్ట్ర వ్యాప్తంగా మా రాష్ట్ర అధ్యక్షులతో పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమంలో నేను పాల్గొనడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.
అట్నే పనికి మాలిన నిలబడ్డా కానీ టీడీపీ తరఫున గెలవుతాడు. ఈసారి నేను చెబుతున్నా, లేబర్ వేసిన ఓట్లు బ్రహ్మాండం గెలుస్తాడు. టౌనే కాదు పట్టణం ఏదైనా సరే.
ఇంకో సెంటర్కి వెళ్దాం.
చైతన్య బస్సు యాత్ర కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. Down down Jaganmohan Reddy. కార్మిక
తెలుగువారి మెగా పండుగ సంక్రాంతి సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మెగా గోల్డ్ సేల్ ఆఫర్.
గత 25 సంవత్సరాలుగా నగల వ్యాపారంలో విశ్వసనీయమైన బ్రాండ్గా ప్రసిద్ధి చెందిన సిఎంఆర్ జ్యువెలరీలో సంక్రాంతి పండగ సందర్భంగా అత్యంత నాణ్యమైన 916 హాల్మార్క్ బంగారు ఆభరణాలపై తరుగులో 50% వరకు తగ్గింపు పొందండి. ఈ ఆఫర్ సిఎంఆర్ జ్యువెలరీ వారి అన్ని షోరూంలలో జనవరి 4 నుండి జనవరి 16 వరకు లభిస్తుంది. సాంప్రదాయ మరియు అధునాతన నగల శ్రేణి కోసం నేడే మీ దగ్గరలోని సిఎంఆర్ జ్యువెలరీ షోరూమ్ కి విచ్చేయండి.